Narasaraopet లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సంఘాల నాయకులు రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో భారత్ బచావో జిల్లా అధ్యక్షులు వి కోట నాయక్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి సమానమైన హక్కులు కల్పించిందని, అలాగే రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనారిటీలకు కల్పించిన హక్కుల గురించి వివరించారు.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవంగా మరి భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిపోతున్నా మరి ఈరోజు ఈ రాజ్యాంగం అమలు చేయడానికి ఆ రోజు భారత రచనా కమిటీ తీసుకోవడం జరిగింది. తర్వాత యాభైలో మరి దీన్ని జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయాలని చెప్పి ఆమోదం పొందిన తర్వాత మన భారత రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకొని అమలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మనం చూసినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి మరి గతంలో భారతదేశానికి స్వేచ్ఛ, స్వతంత్రం, సొంత సొంత పాలన కావాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా భారతదేశంలో ఉంది ఉన్నటువంటి కోట్లాది మంది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ కలిసి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఫలం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి మరి దాన్ని ఈరోజు కొందరికే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు మనం రాసుకున్నటువంటి చట్టాలు అమలు చేసే క్రమంలో ఈరోజు పరిపాలిస్తున్నటువంటి బూర్జువా భూస్వామ్య పార్టీలు మరి వారి స్వార్థం కోసం, వారికి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం, పెట్టుబడిదారుల కోసం మాత్రమే అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం.